కురగల్లు గ్రామంలోని అమృత యూనివర్సిటీలో రాజమండ్రికి చెందిన Shashikanth B Tech second year C E C చదువుతున్న విద్యార్థి హాస్టల్ రూమ్ లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ ఘటనపై రూరల్ ఎస్ఐ మీడియాతో మాట్లాడుతూ శశాంక్ ఫస్ట్ సెమిస్టర్ లో గ్రేడ్ వన్ రాగా సెకండ్ సెమిస్టర్ లో గ్రేడ్ టూ రావడంతో మనస్తాపానికి గురై బాయ్స్ హాస్టల్ లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారని, వారి కుటుంబ సభ్యులు కూడా ఫోన్ చేసి నాకు మార్కులు తగ్గాయని చెప్పి మనోవేదనతో బాధపడ్డాడని, ఈ విషయం కుటుంబ సభ్యులు కూడా తెలియపరిచారని చెప్పారు.
కదా మాకు న్యూస్ ఉండేది.
ఎస్ అవునా తీసే బోర్డు సేవ్ చేసి రోజు మనకు కావాలి.
ఎందుకు మీకు కాపీ ఇస్తాం, మీకు ఎఫ్ఐఆర్ కాపీ రిక్వెస్ట్ ఏం రాసింది.
అందరికీ నమస్కారం. మంగళగిరి రూరల్ పరిధిలోని కురగల్లు గ్రామంలో ఉన్న అమృత యూనివర్సిటీలో second year B Tech C E C group చదివేటటువంటి నూతల శశాంక్ అనేటటువంటి వాడు నిన్న మధ్యాహ్నం మూడున్నర గంటలకు హ్యాంగ్ చేసుకొని చనిపోవడం జరిగింది. దీంట్లో ప్రాథమిక దర్యాప్తుకు కానీ, సంఘటనా స్థలాన్ని బట్టి కానీ, అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడిన బట్టి ప్రస్తుతం ఆ పిల్లవాడు ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ సెమిస్టర్లో grade one, second semester results మొన్న పదమూడో తారీఖు వచ్చాయి. సో దాంట్లో గ్రేడ్ బి మార్క్స్ వచ్చాయని చెప్పి తెలిసింది. ఈ విషయంపై నా మార్క్స్ తగ్గే గ్రేడ్ బి వచ్చిందని చెప్పి తను వాళ్ళ పేరెంట్స్ కూడా కాల్ చేసి తెలియపరిచి కొంచెం బాధపడ్డట్టుగా వాళ్ళ పేరెంట్స్ తెలియపరిచారు. ఈ విషయంపై తన రూమ్లో ఉన్నటువంటి రిమైనింగ్ త్రీ బ్యాచ్మేట్స్తో కూడా అదే మాట చెప్పి బాధపడుతూ ఉంటాడని చెప్పి అన్నారు. సో దీనికి సంబంధించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా అది తీసుకోవాల్సిన జాగ్రత్త తీసుకున్నారా లేదా అనేది తల్లిదండ్రుల యొక్క పిల్లోడు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు చేసినటువంటి రైజ్ చేసినటువంటి ఎలిగేషన్స్ ఇష్యూ కూడా మేము ఫర్దర్గా తెలియపరిచి దాంట్లో భాగంగా ఆల్ డిపార్ట్మెంట్స్కి మేము క్వశ్చన్ చేసి నామ్స్ ప్రకారం ఉందా లేదా, వాళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్ తీసుకున్నారా లేదా, దీంట్లో ఏమైనా పొరపాట్లు ఉన్నాయా అనేది కూడా నిశ్చితంగా పరిశీలించి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ముందుకు వెళ్తాం. ఇక్కడ ఫీజులు అనేది ఏ ఇయర్కి ఏ సెమిస్టర్కి ఎంత ఫీజు స్ట్రక్చర్ పెట్టారో మనం వెరిఫై చేయాలి. అది కూడా కాలేజ్ యాజమాన్యం లేదా ఆన్లైన్ ద్వారా యూజీసీ నామ్స్ ప్రకారం చూసుకున్నాం. వీళ్ళంతా.